Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి బ్రదర్ చెన్నయ్య గారు ఒంగోలు నుంచి మరి ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం.
హైదరాబాద్
బ్రదర్కి ప్రజెంట్ హైదరాబాద్లో రైల్వేలో ఉన్నారు ఈయన. సో ఈయన జాబ్ను కోల్పోయి పన్నెండు సంవత్సరాలు అయింది. పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ దేవునికి దగ్గర అయ్యి దేవునికి ప్రార్థించగా స్తుతించగా స్తుతించగా మరి ఈ యొక్క జాబ్ని ఎలా పొందుకున్నారో, అసలు ఈ జీసస్ ఆల్మైటీ గాడ్లోకి ఎలా కనెక్ట్ అయ్యారు అనేది బ్రదర్ని అడిగి తెలుసుకుందాం. Praise lord brother.
Brother,
మీరు అసలే ఇప్పుడు ఈ జీసస్ ఆల్మైటీ గాడ్లోకి మీరు ఎలా వచ్చారు ఏంటి?
పర్లేదు, అవసరం దగ్గర దగ్గర అవసరం లేదా? నేను పదహారు సార్లు అయ్యప్ప స్వామి మాలేసుకున్నానండి.
పెట్టు పెట్టుకోండి.
హలో, పదహారు సార్లు అయ్యప్ప స్వామి మాలేసుకున్నాను. నా పేరు బి చెన్నయ్య, మంచి రెబల్ క్యాండిడేట్, ఎంఏ క్వాలిఫికేషను. నేను యూనియన్ సెక్రటరీ చేశాను. చిన్న ఇష్యూలో టీటీకి నాకు ఆర్గ్యుమెంట్ జాబ్ వెళ్ళిపోయింది. సో అప్పుడు తర్వాత నాకు అర్థం కాని పరిస్థితుల్లో వేరే సహోదరుడు ద్వారా యేసు ప్రభు అని నమ్ముకున్నాను. నేనుగా ఏమీ మారలేదు. తర్వాత నేను సెటిల్మెంట్స్కి అటు ఇటు వెళ్తా తాగుతా తిరుగుతూ ఉన్నాను. ఆ జాబు ఒకసారి నాకు ఆర్డర్ వచ్చింది, దాన్ని మళ్ళీ డిపార్ట్మెంట్ అప్పీల్ చేశారు. సో నేను బాప్టిజం అయితే తీసుకున్నాను, కానీ లోకంలో జీవిస్తున్నా. నాకు యేసు ప్రభు అని చాలా గొప్ప, ఎటు వెళ్ళినా బైబిల్ తీసుకెళ్ళేవాడిని. అలాంటి సమయంలో జయకుమార్ గారిని ఒక పాస్టర్ గారు ఒంగోలులో నాకు పరిచయం అయ్యి, నువ్వు యేసు ప్రభుని నమ్ముకోలేయా నువ్వు అన్నాడు. యేసు ప్రభుని నమ్ముకుని ఏట బతకాలి అంటే ఏది ఎలా అని పోషిస్తా అన్నాడు. సరే ప్రార్థన చేస్తున్నా. అప్పుడు జాస్వా గారి వాక్యం, జాస్వా గారు ఫోన్ చేస్తే మీరు యేసు ప్రభు అయినట్టు ప్రార్థన చేయమండి. ఏం ప్రార్థన చేయమంటారు స్వామి, జాబ్ ఎట్లా చేయమంటావు అంటే చేయి బ్రదర్ అన్నాడు. నాకు జాబ్ ఇచ్చేందుకు వందనాలయ్యా, సూత్రాలు చేస్తా ఉన్నా. ఎప్పుడైతే చేస్తున్నానో గంటల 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 గంటలు చేస్తున్నా. జాస్వా గారు ఒక సహోదరులాగా పాప ఆయన ఎన్నోసార్లు ఇసుకిచ్చేవాడిని, సమాధానం చెప్పేవాడు, డబ్బులు లేకుండా డబ్బులు ఇస్తాడు. ఎంతమందిని అడుగుతావా నువ్వు, జనాలను అడగటం దేవుని అడుగు అన్నాడు. సో దేవుడు అద్భుత కార్యం చేసి నాకు ఆ ఆర్డర్స్ ఇచ్చాడు. తర్వాత నాకు ఇప్పుడు ఈ పన్నెండు సంవత్సరాలు ఆగిపోయిన డబ్బంతా వచ్చింది. సో నా యాంబిషన్ ఏంటంటే దేవుడు చాలా గొప్ప దేవుడు. దేవుడికి మూడే ఉండే లాక్కు, ఒకటి ఆయన లోబడి జీవించటం, రెండు భయ భయభక్తులతో జీవించటం, మూడు నిన్ను పొరుగు అని నిన్ను వలే ప్రేమించమన్నాడు. కానీ మనోళ్ళు మనసంతా వేరే పెట్టుకుని ఏసయ్యా ఏసయ్య అంటే ఆడతాయ్యా, నాకేమొద్దయ్యా, నేను పూర్తిగా అప్పగించుకున్న ప్రభువా నీకోసం జీవిస్తానయ్యా ప్రభువా అని చెప్పి చినగంజాం మా ఊర్లో ఒక స్థలం ఉంది, అది అయ్యప్ప స్వామి గుడి శంకుస్థాపన చేశాను. ఆ స్థలం ఈరోజు మూడు కోట్లు. అక్కడ అయ్యప్ప స్వా సారీ యేసు ప్రభు వారి మందిరం కట్టబోతున్నాను. ఒక సాక్షిగా జీవిస్తాను. ఆంధ్ర తెలంగాణ స్టేట్ రెండు స్టేట్లో నేను పోయి యేసు ప్రభు, నేను ఒక వ్యభిచారిని, ఒక త్రాగుబోతుని, ఒక తిరుగుబోతుని, రౌడీ షర్ట్ అని యేసు ప్రభు నన్ను మార్చాడు. కానీ జాస్వా గారు వల్ల ఎంతమంది మారిపోతున్నారు. ఆయన మూడున్నరకు వాక్యం చదువుతున్నాడు, సాయంత్రం రెండున్నర చదువుతున్నాడు. ఎందుకంటే బిడ్డ పాపం, నేను పొద్దున ఫోన్ చేస్తే ఎతుక్కొని సికింద్రాబాద్ వచ్చి నన్ను లైవ్ తీసుకుంటున్నాడు. సో జాస్వా గారి కుటుంబం బాగుండాలని అందరూ ప్రార్థించండి. ఆ బిడ్డ పాపం ఎలాంటి ధనాపేక్ష లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా చేస్తున్నాడు. ఇద్దరు పసిబిడ్డలు పెట్టుకొని పాపం బిడ్డ. సో దయచేసి ఈ యొక్క జాస్వా గారు అంచెలంచెలుగా ఎదిగి ఈ స్టేట్లోనే కాదు, ఈ యొక్క నే ఒక్క మన ఇండియా కాదు, హౌస్ ఆఫ్ కంట్రీస్ ఎంతోమంది అది పంపించను అంటారు. పాపం మా ఉద్యోగం మానుకొని ఎట్టగడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఆ బిడ్డ పాపం. దయచేసి మీరు ఎవరైతే మీరు దయ ఇంకొకటి ఉందండి చెబుతున్నాను, ఎవరైతే దశంభాగం ఇస్తారో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే పాపం ఆ బిడ్డ ఈరోజు దేవుడు మనం చాటింగ్ చేయాలండి. నాకు తెలి నాకైతే జయకుమార్ గారు అనే పాస్టర్ గారు పాపం సన్నిధి సన్నిధిలో నుంచి పాపం అతను బియ్యం ఇచ్చి రేస్ట్ ఇచ్చి బతికించాడు. తర్వాత అతని యొక్క డబ్బులు ఇచ్చాడు, పాతిక వేలు దాకా ఇచ్చాడు. నేను ఆయన పెడుతున్నాను ప్రతి నెల ఒక డేటు పెట్టుకొని చినగంజాంలో జాస్వా గారిని పెట్టి ప్రార్థన చెప్పి ఎంతో మంది నశించిపోతున్న ఆత్మను కాపాడకుండా. ఎందుకంటే ఈ బేసయ్య ఏమన్నాడు, నా పని మీరు చేయండి, మీ పని చేస్తాను. మనం డబ్బులు డబ్బులు డబ్బు ఎందుకండి, మన దేవుడు కావాలా? నేను జాబు జాబ్ జాబు నాకెందుకు దేవుడు కావాలి? దేవుడు గొప్ప దేవుడే, నమ్మదగ్గ దేవుడయ్యా. ఈరోజు ఆ బిడ్డ చెప్పే మాటల్లో స్తుతుల్లో స్తుతించయ్యా చెన్నయ్య గారు, స్తుతించే అని ఎన్నోసార్లు విసిగించేవాడిని పసిబిడ్డలాగా.
మీరు ఒకరోజు బాగా డిప్రెస్ అయిపోయి ఇంకా నాకు జాబ్ రాదని ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు మీరు స్తుతించాలన్నప్పుడు ఆల్మోస్ట్ ఎంత రోజుకి ఎన్ని గంటలు స్తుతించారు మీరు?
నా జాబు రాదు, నాకు జాబు రాదు, జాబు రాదు ఏం రాదు అన్నప్పుడు నేను ఉదయం ఆరు గంటల నుంచి ఎనండయ్యా సహోదరులారా, నాలుగు గంటల కాడి నుంచి నైట్ ఆరింటి దాకా ఉండేవాడిని. మళ్ళీ ఆరు గంటల ప్రేయర్కి వెళ్ళాను. యేసు ప్రభు పాదాల కాడ పట్టుకుని తండ్రి నీకు వందనాలయ్యా, నువ్వు తప్ప మనం ఏం చేస్తావంటే యేసు ప్రభుని పెట్టి ఎలా మన పొలం గురించి ఆలోచిస్తాం, వద్దు, దయచేసి ప్రభు వైపు చూడండి, దేవుడు గొప్ప దేవుడు. ఎందుకంటే ఇలాంటి జాస్వా గారిని నిలబెట్టాలా, ఈ స్టేట్ ఆంధ్ర తెలంగాణలో తిప్పి ఇతను ఒక మంచి సేవకుడు చేయాలని నాకు కోరుకుంది. ఎందుకంటే ఆ బిడ్డ పాప బండి వేసుకొని అతనే సెట్ చేసుకుని అతనే వస్తా పసిబిడ్డలు చేసుకుంటా ఎటబోతున్నాడు ఏంటంటున్నాడు తెలియాల. దేవుడికి వందనాలు ప్రభా, నీ చిత్తం అయ్యా ప్రభా, నీకోసం జీవిస్తాను, సాక్షిగా జీవిస్తానయ్యా. ఇది ఒక ఒక యాత్ర, యాత్రలు ఎప్పుడు పోతాం తెలియదు. తెలియక నా కుటుంబం ఎవరైతే నా కుటుంబము నేను అనకుండా దేవుడు చిత్తానుసారంగా జీవిస్తానంటారు వాళ్ళు బతుకుతారు. నేను చూడండి ట్రాన్స్ఫర్ నాకు ఒంగోలు పెడతాను అనుకున్న గుంతకలేసారండి. దేవుడు గొప్ప దేవుడు అది సార్.
ఆ, ఇప్పుడు మీరు జాబు వచ్చిందని అయింది కానీ అసలు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న మీరు జాయినింగ్ అవ్వాలి, కానీ మధ్యలో గ్యాప్ వచ్చింది. ఈ ఈ మధ్యలో మీరు ఫైనాన్షియల్గా చాలా క్రిటికల్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ పాత జీవితానికి సెటిల్మెంట్లు వాటిలోకి వెళ్ళిపోవాలని అనుకున్నారు. కానీ ఆ టైంలో మీరు ఫోన్ చేసి మరి ఇట్లా ఉంది బ్రదర్ ఏం చేయను అంటే ఇట్లా దేవుని స్తుతించండి స్తుతించండి అని చెప్పినప్పుడు స్తుతించినప్పుడు దేవుడు మీకు ఎలాగా మార్గాలు ఓపెన్ చేశాడు?
దేవుడు ఒకటి విషయం అండి, ఎప్పుడైతే దేవుడు ఆశ్చర్యకరమైన పని చేస్తాడో, మంచి పని చేస్తాడో, సాతాను రెడీగా ఉంటాడు. నాకు రూపాయి లేకుండా చేశాడు, మొత్తం ఆలు బంద్ చేశాడు. అప్పుడు పాస్టర్ జాస్వా గారిని అడుగుదాం డబ్బులు అనుకున్నా. పాప జాస్వా గారు ఇచ్చేవాడు, నీ డబ్బులు వస్తాయా అన్నాడు. అంతే వచ్చేసి జాస్వా గారు ఫోన్ చేస్తే డబ్బులు వస్తాయి నాకు, ఎందుకు అదేందో కానీ ఆయన మహిమ అర్థం కాల. తర్వాత నాకు మా జయకుమార్ పాస్టర్ గారు ప్లస్ జాస్వా గారు ఇద్దరు సహోదరు, ఇద్దరు తమ్ముళ్ళు, వీళ్ళిద్దరు నన్ను కాపాడారు. సో రెండోది ఏంటంటే ఆ టైంలో నేను స్తుతించేవాడిని, ప్రభువా నీకు వందనాలయ్యా, స్తోత్రం అయ్యా అనేవాడిని. బాగా నేను బైబిల్ చదువుకునేవాడిని, ప్రార్థన చేసేవాడిని. అయ్యా నా జాబ్ ఇచ్చేందుకు వందనాలయ్యా. ఇంకోటి నా బుల్లెట్ కూడా తీసుకుని పోయాడు సాతాను గారు, బుల్లెట్ కూడా తీసేసాడు. అది తీసేస్తే నడుచుకుంటా పోయేవాడిని. తర్వాత ప్రభువా నేను చచ్చిపోతాను పిచ్చెక్కిదే అనుకునేవాడిని. తర్వాత నీతో దేవుడు తోడున్నాడు చెన్నయ్య గారు అనేవాడు జాస్వా నా తమ్ముడు. ఎందుకంటే ఆ బిడ్డ పాపం ఎంతో బిడ్డ పాపం ఇద్దరు, ఆ పిల్ల కూడా పాపం పాస్టమ్ కూడా పాపం కష్టపడి చేస్తారు. పొద్దున్న మూడున్నర లేపుతూ లేపుతారు. నేను ముందు విసుగుపడ్డా, సాతాను నన్ను లేపలా, ఏందిరా అన్నయ్య అంటే నువ్వు తలుసుకో బ్రదర్ అన్నాడు. పండుకునేవాడిని. సాతానుడు చూసి ఇప్పుడు ఆయన తాళం పోయింది, నన్ను రానికుండా గందరగోళం చేయబెట్టాడు. వాడు తొమ్మిది గంటలు మా ఇద్దరు తిప్పుతున్నాడు పిచ్చోళ్ళగా. వాడు లైవ్లో ఉన్నాను.
ఈరోజు మీరు మూడు ఉన్నారు, లైవ్‌లో ఉన్నారు కదా!
ఈరోజు ఆరు వందల మంది అయ్యారు.
హ్మ్.
ఆరు వందల మంది ఏంటండి, ఇంకా ఐదారు రోజులు వెయ్యి మంది అవుతున్నారు, పదివేల మంది అవుతారు.
హ్మ్.
దయచేసి మీరు దయచేసి ఒక పని చేయండి అయ్యా, ఎవరైతే లైవ్లో ఉంటున్నారో మీరు ప్రతి ఒక్కరు లింక్ చేయండి. ప్రతి ఒక్కరు నశించిపోతున్న ఆత్మను చెప్పండి. ఎందుకంటే ఇతను డబ్బు ఆశించట్లా, నశించిపోతున్న ఆత్మను కాపాడితే పరలోకం మంచి జరిగింది. ఏం తీసుకుపోతామండి మనం, మనం ఏమొచ్చేది? ఇంకోటండి, అన్నీ ఉండి ఏసీ లేకపోతే ఏం లేదు, ఏమీ లేకుండా ప్రభు ఉంటే అన్నీ వచ్చేస్తాయి.
అవును.
ఆయన ఐశ్వర్యవంతుడండి, ఆరోగ్యవంతుడు.
అవును. అవును.
నా నిన్న నాకు ఇంకో విషయం అండి సాక్ష్యము, నాకు ఎలర్జీ వచ్చింది. బ్రదర్ చెప్పాడు, ఆయిల్ రాసుకుని ఏసు రక్తం రాసు తగ్గిపోయింది.
<chuckles> హ్మ్.
ఏసయ్యా నాకు ఆ డబ్బులు లేవు డాడీ అన్న. డాడీ అంటే చాలు. నిన్న నాకు గొప్ప అద్భుత సాక్షి, రూపాయి లేకుండా పడిపోతుంది. ఇలా నాకు వెళ్తాను డబ్బులు లేవు, ఎక్కడికి మహారాష్ట్ర పోయేవాళ్ళు, ఆయన ఎత్తాడు, నా తండ్రి ఎత్తాడు. సో దయచేసి జాస్వా గారిని మీకేమైనా కష్టం వస్తే ప్రార్థన చేయించుకోండి. తమ్ముడు గొప్ప గొప్ప కష్టపడుతున్నాడు, అమ్మాయి కూడా చాలా కష్టపడుతుంది, పిల్లల్ని కూడా దీవించాలి, కుటుంబాన్ని దీవించాలి. నన్ను అదే రకంగా మా ఒంగోలులో జయకుమార్ బ్రదర్ని కూడా దీవించాలా. నేను త్వరలో ఒంగోలులో మంచి భారీ ఎత్తుగా నేను సాక్ష్యం చెప్పి మంచి కొవ్విన పొట్టేను కోసి భోజనం పెట్టి వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు మంచి చూడాలనుకుంటున్నాను.
మీరు ఈ పన్నెండు సంవత్సరాలు కూడా జాబ్ లేకుండా మరి జీవితాన్ని ఎట్లా గడిపారు?
నేను సాతాను జీవించాను సార్. రౌడీ షెటర్ రౌడీ షెట్టర్గా అటు ఇటు సెటిల్మెంట్ చేస్తూ ఉండేవాడిని.
ఆ!
కొంత ఆస్తి అమ్ముకున్నాను, ముందా తిరిగేవాడిని. ఈ జయస్వా గారు భక్తి లోతైన మరమైన వాక్యాలు చెబుతాడు. ఈరోజు ఆయన చెప్పే వాక్యాల్లో చాలా గొప్పతనం ఉంది. అదే రకం జయకుమార్ బ్రదర్ కూడా బాగా చేస్తారు. వీళ్ళిద్దరు నాకు రెండు చేతులు, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్, ఈ రెండు చేతులు పెట్టి నేను ప్రార్థన చేశాను. సో వీళ్ళిద్దరు కుటుంబాలు జీవించాలని, అతనికి ఒక కొడుకు కూతురు, ఇతను కూడా ఇద్దరు ఆడపిల్లట్టుంది. సో ఈ తమ్ముడు చాలా గొప్పవాడు. దయచేసి మీకు అందరికీ అవుతుంది ఏం లేదు బ్రదర్, మీరు ఒకటే అయిందని ఇచ్చినందుకు వందనాలయ్యా, సూత్రాలయ్యా, ప్రార్థన చేయండి. ఈ ఈ లాకు నేను వందమని చెప్పా.
హ్మ్.
చెప్పండి బ్రదరు.
సో, ఇటువంటి ప్రార్థన మీరెప్పుడైనా చేసారా? ఇలా ఇలాగా లేనిది ఉన్నట్టు పల
ఎప్పుడు చేయలే నేను అసలు. నాకు ఇంకోటి లే ఇంకోటి సార్, నేను చాలా పాపంలో జీవించాను.
హ్మ్.
ఆ పాపం విడుదల చేయని ప్రార్థన చేయండి. ఎందుకంటే నేను యేసు ప్రభు వచ్చింది పాపుల కోసం వచ్చాడు, నీతిమంతుల కోసం కాదు. నేను చాలా అసలు ఈరోజు నాకు ఏ నేను బతికొండ ఏసే గొప్పతాను. ఇంత నా షుగర్ బీపీ లేవండి, నేను boxing champion, all India boxing champion.
హ్మ్.
కానీ ఒకటే అనుకున్నారు, వైసీపీ వాళ్ళ గురించి వాయిస్ కాల్ పెట్టేవాడిని, ఇప్పుడు నా దేవుడి గురించి పెడదామని డిసైడ్ అయిపోయానండి.
మీరు ఈ పొలిటికల్‌గా లేకపోతే రౌడీ షీటర్‌గా ఇంత తిరిగి అసలు యేసుప్రభువులోకి ఎలా రాగలిగారు?
యేసు ప్రభు అంటే గొప్ప దేవుడు అని అవి అప్పుడు కూడా నేను పట్టుకునేవాడు. కానీ ఒకటండి, ప్రతి ఒక్కరికి ఎవరైతే దేవుళ్ళు వాడబడతారో సాతాను దేవుడు తెలుసు, సాతాను వెంబడిస్తుంటాడు. కానీ నేను సౌలును పౌలుగా మారానండి.
హ్మ్.
సౌలులాగా రెబల్గా ఉండేవాడిని. కానీ నా చదువు నాకు ఉపయోగపడలా, నా ధైర్యం నాకు ఉపయోగపడలా, నా అందం నాకు ఉపయోగపడలా, నా ఆస్తి నాకు ఉపయోగపడలా, నా ఉద్యోగం నాకు నా తండ్రి ఉపయోగపడాడు.
హ్మ్.
యేసు నామములో గొప్ప దేవుడు అండి.
మీరు పొలిటికల్‌గా కూడా తిరిగారు.
ఆ పొలిటికల్ తిరిగా స్టేట్ లెవెల్లో లీడర్ నేను, కాపునాడు లీడర్ని, కాపు లీడర్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ఇప్పుడు అందరిని అన్ని జిల్లాలు మొత్తం మారుస్తున్నాను.
సో
జాస్వా గారికి కనీసం ఒక వంద మంది ఏర్పాటు చేస్తా పది రోజుల్లో.
<chuckles> సో, అ అందులో ఉన్నప్పుడు ఎట్లా ఉంది లైఫ్ మీకు? యేసుప్రభువులోకొచ్చాక ఎట్లా ఉన్నది?
యేసు ప్రభులో ఉంటే యేసు ప్రభు అయ్యా డాడీ బిర్యానీ కావాలి బిర్యానీ తెస్తాడండి ఆయన. ఆయన గొప్ప దేవుడు.
హ్మ్.
బిర్యానీ కావాలంటే ఆయనకు వచ్చేస్తాడు.
హ్మ్.
ఇది అసలు వీళ్ళిద్దరు నాకు నాకు ఎవరండి, నాకు జాస్వా ఒకరు, జయకుమార్ ఇద్దరు చాలు నాకు. వీళ్ళిద్దరు వల్ల నేను బాగుపడ్డాను. వీళ్ళిద్దరు వల్ల ఏలియా ఇచ్చిన అభిషేకం నాకు ఇచ్చాడు ఆయన.
మీకు అసలు జాబొస్తదని హోప్ ఎప్పుడొచ్చింది?
అసలు నాకు మాకు మా ప్రార్థనకి వెళ్తే జయకుమార్ గారి దగ్గరికి వెళ్ళి అన్నీ వదిలిపెట్టి యేసు ప్రభు జాబ్ ఇచ్చాడు నీకు అని ఊరుకొని జాబ్ పెడతాడన్న. అసలు నా రూపాయలు లేదు అటు జాబ్ ఇచ్చాడు.
హ్మ్.
యేసు ప్రభు నమ్ముకోబట్టి నన్ను ఆయనకి అప్పగించుకున్నా. నా యొక్క అలవాటుని కలసులు కొట్టివేశా.
హ్మ్.
నన్ను నీకు అప్పగించుకుంటా, నీకోసం చూస్తానన్నా.
ఓకే. లేనిది ఉన్నట్టు చూసారు మీరు, స్తుతించడం మొదలుపెట్టారు.
అవును, చూశాను, చూసించి మొదలుపెట్టాను, మొదలుపెట్టాను.
చాలా స్తుతించేవారు కదా మీరు రోజుని.
చూసించి ఆ పన్నెండు గంటలు ఆయనతో ఉండేవాడిని.
ఆహ్, ఆ! ఒకసారి మీరు డిస్కరేజ్ అయిపోతున్నటువంటి వారు కదా!
సాతాను గడు నన్ను ఒకసారి నన్ను భయపెడుతున్నాడు. అప్పుడు మళ్ళీ తలుచుకుని డాడీ అనేవాడు నేను. డాడీ ఉంటున్నాను పాటలు పాడి మళ్ళీ ప్రార్థనకు వచ్చి మళ్ళీ అయితే నేనైతే మట్టికి అతన్ని విశ్వసించిన వాళ్ళు నేను మొదటి వ్యక్తిని జోసఫా గురించి.
హ్మ్. <laughs>
జోసఫా గారు ఎప్పుడు ఫోన్ చేసి పాపం బిడ్డ మట్టి పాపం బంగారు తండ్రి ఎప్పుడు ఫోన్ చేసేవాడు పాపం.
ఆ! దేవునికి స్తోత్రం. ఆహ్, మరి మీకు ఇప్పుడు పన్నెండు సంవత్సరాల తర్వాత జాబ్ వస్తేనే గ్రేట్ అనుకున్నారు. కానీ పన్నెండు సంవత్సరాల జీతం కూడా దేవుడిస్తున్నాడు.
దేవుడు ఇస్తున్నాడు. నా కోరిక ఏంటంటే నేను మందిరం కట్టించి వాడబడాలా. ఎందుకంటే ఇలా క్రైస్తవులు ఎలా తయారంటే ఫ్యాన్లు ఏసీలు ఉన్న కాడికి వెళ్తారు కానీ జనం చెప్పే కాడికి వెళ్ళరు. దయచేసి మీరు ఎక్కడున్నా కూడా ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ జాస్వా గారి మాట ఫాలో అవ్వండి. మీ దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. ఎవరు జనం కోసం చూడబాకండి, యేసు ప్రభుని చూడండి. యేసు ఇలా ఎట్టుందంటే ప్రపంచంలో ఏ పాస్టర్ కాదు, పౌలు వాడిని నేను ఏసై వాడిని కాదు, యేసు ప్రభు గొప్ప దేవుడు, నమ్మదగ్గ దేవుడు.
సో, ఇక నుంచి మీ జీవితం అంతా కూడా మరి ఇంక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా.
నా జీవితంలో నేను డ్యూటీలో డబ్బులు వస్తే తీసుకోను. నేను పొద్దున్నే లేచిన కాడి నుంచి ఎవరు సాయం చేద్దాం, పది మంది సువార్త అవుతారు. యేసు ప్రభుని నమ్ముకోండి, గొప్ప దేవుడు. నేను
సో, మీకు ఇప్పుడు రైల్వేలో వచ్చిన జాబ్ ఏంటి బ్రదర్ మీది?
ఆర్పిఎఫ్ ఆర్పి రైల్వే పోలీస్ ఏఎస్ఐకి వచ్చాను, పోలీస్ డిపార్ట్మెంట్ అండి.
ఆ! సో, మీకు అందరికి అర్థమై ఉంటది పోలీస్ డిపార్ట్‌మెంట్ అంటే లంచాలు గిన అంత ఉంటాయి. కానీ డిసైడ్‌మెంట్ చేసుకుంటున్నారు బ్రదర్.
నేనేం తీసుకోను.
అస్సలు ఒక్క రూపాయి కూడా నేను లంచం తీసుకోను.
నేను ప్రతి నెల జీతంలో నాకు ఇతను దశంభాగం కాకుండా ఇతను అడుగుతా, ఎవరిన పేదలను పంపిస్తారు, ఇతనికి పంపుతాను, జీతం పంపుతా. వీళ్ళిద్దరు నాకు చాలండి. నన్ను దేవుడు నడిపించడానికి వీళ్ళిద్దరు నడిపించారు. వీళ్ళిద్దరు కుటుంబాలు మేము అందరూ పరలోకంలో కలుసుకుంటాము. ఏం లేదండి, యేసు ప్రభు గురించి ఒక్కటే, ఆయన లోపల జీవించండి, భయభక్తులు జీవించండి చాలు. ఇంకా అదొక్కటి లాకుంది. మీరు గంటల గంట ప్రార్థన చేస్తున్నావు, నీ మనసు అంతా ఏడొచ్చి ఏడ వచ్చేసి ఏసఐ ఏసఐ అంటే రాడు. ప్రభువా నీకోసం జీవిస్తా, నా జీవితం నీకు అప్పగించాని చెప్పాడు. అన్ని అద్భుతం చేస్తాడు. ఆయన ఆశీర్వాదం మనం అందుకోవాలా. అయ్యా అప్పులు తీరినందుకు వందనాలయ్యా, ఇచ్చినందుకు వందనాలయ్యా, పెళ్ళి అయినందుకు వందనాలయ్యా అని చెప్పాలి బ్రదర్.
హ్మ్. హ్మ్. హల్లెలూయా.
మీరు చెప్పండి బ్రదర్.
<clears throat> ఆహ్, చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇది. ఇంటర్వ్యూ మాట. ఆహ్, బ్రదర్ చెన్నయ్య గారు ఆహ్, ఒంగోలు నుంచి ఇప్పుడు ప్రజెంట్ సికింద్రాబాద్ చిన్నగంజాం ఇక్కడ ఆహ్, ఇక్కడ ప్రజెంట్ సికింద్రాబాద్లో ఉన్నాము.
చిన్నగంధం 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 మంచి మందిని కట్టిపోతున్నాం హైదరాబాద్.
ఆహ్, పన్నెండు సంవత్సరాల తర్వాత జాబ్ని పొందుకుంటే ఎట్లా ఉంటుంది ఎక్సైట్మెంట్, అసలు నిజంగా చాలా అద్భుతం ఇదంతా కూడాను. చాలా డిసప్పాయింట్మెంట్లో ప్రార్థన ఫోన్ చేశారు నాకు, బ్రదర్ ఎట్లా ఉంది నా జాబ్ పరిస్థితి అర్థం అవ్వట్లేదంటే, ఒకటి డబ్బులు లేవు, తింటానికి కూడా లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు అనమాట.
డబ్బులు లేవు.
ఒకటే చెప్పాను, లేదు అనే మాట మీరు అనొద్దు, స్తుతించండి. Thank you Jesus, thank you. ఎంతసేపు చెప్పాలి బ్రదర్, మీరు ఎంతసేపు అయినా చెప్పండి, మీకు డ్యూటీ లేదు కాబట్టి ఇదే డ్యూటీ అనుకోండి, ట్వంటీ అవర్స్ తర్వాత మళ్ళీ మీకు టైం దొరకదు.
తర్వాత మీ టైం దొరకదు.
ఇది దేవుడిచ్చిన అవకాశం కాబట్టి మీరు ఏం చేయాలంటే దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి అంటే డే అండ్ నైట్ స్తుతించడం, ట్వంటీ అవర్స్ కూడా స్తుతించిన రోజులు ఉన్నాయి.
ఇంకా పెంచాడు రేటు మళ్ళీ పన్నెండు పది ఇరవై గంటలు వేసాడు.
ఆ, ఆ, పన్నెండు నుంచి ఇరవై గంటలు అలా చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఊహించని రీతిలో ఆ సిస్టమ్స్ అన్నీ మారాయి.
గుంతకల్లి పడింది.
ఆ, ఇప్పుడు గుంతకల్లో దేవుడి ఆ,
ఆయన కూడా దగ్గరలో పడాలని కాళహస్తి పడింది.
చూస్తున్నా.
తక్కడ చక్కటి జాబ్ దేవుడు ఇచ్చాడు. మరి దేవుని సన్నిధిలో గడపటానికి, దేవుని నామాన్ని మహింపరచడానికి, ఆయన సాక్షిగా ఉండటానికి, మరి పాత జీవితం రోత జీవితం అంతా విడిచిపెట్టేసి రౌడీ షీటర్ విడిచిపెట్టారు, పొలిటికల్గా విడిచిపెట్టేశారు. ఇప్పుడు చక్కటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ దేవుడు ఇచ్చాడు. ఇందులో సాగుతూ దేవుని నామాన్ని మహింపరచాలని, అనేక మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి, ఇంకా లంచం తీసుకోకుండా నీతిగా దేవుని కొరకు జీవించాలని చెప్పి డిసైడ్మెంట్ చేసుకుని ముందుకు వచ్చినప్పుడు కోల్పోయిన జాబ్ని దేవుడిచ్చాడు. పన్నెండు సంవత్సరాల జీతం అంటే యాభై అరవై లక్షల పైనే వస్తుంది ఇప్పుడు. అసలు ఇది వండర్ కదా, పన్నెండు సంవత్సరాల తర్వాత కోల్పోయిన జాబ్ని ఇవ్వటం,
ఎలాంటి రోగాలు లేకుండా, బీపీ షుగర్ లేకుండా.
ఏ ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ ఏమీ లేకుండా చక్కగా మరి యాభై సంవత్సరాలు జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అసలని? కానీ దేవుడు చూడండి ఎంత గొప్ప దేవుడు. ఆయన యొద్దకు వచ్చినట్లయితే అసాధ్యమైనటువంటివన్నీ సుసాధ్యం చేస్తాడు, శాసనాలు మారుస్తాడు, సిస్టమ్ అంతా మారుస్తాడు, దేవుడు అద్భుతాలు చేస్తాడు. దానికి ఇది ఒక నిదర్శనంగా మరి బ్రదర్ చెన్నయ్య గారు చెప్పినటువంటి యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని బట్టి మీలో అనేక మంది ఇంకా నాకు జాబ్ వస్తుందా, ఇంకా నాకు పిల్లలు పుడతారా, ఇంకా నాకు పెళ్ళి అవుతుందా, ఇంక ఇలాంటివన్నీ ఎన్నో మరి విషయాల్లో మీరు డిస్కరేజ్ అవ్వ ఉండొచ్చు.
ఒకసారి ఒకసారి అండి.
ఇది మీకు ఒక అద్భుతమైనటువంటి కనువిప్పు కలిగించేటువంటి సాక్ష్యం అనమాట.
అయ్యా, నేనైతే దేవుడి కృపను బట్టి మా జాస్వా తమ్ముడికి, నా తమ్ముడికి మంచి కారు ఇవ్వాలనుకున్నా, మీరు కూడా ప్రే చేయండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి యొక్క విషయాల ద్వారా మీరు బలపడి ఉన్నారని, ప్రభునామాన్ని మహింపరుస్తారని చెప్పేసి ఇటువంటి సాక్ష్యం మీరు కూడా కలిగి ఉండాలని చెప్పి, మీరు పన్నెండు పదిహేను సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు, చాలామందికి పెళ్ళి పిల్లలు లేరు అంటున్నారు. ఖచ్చితంగా మీరు కూడా ఈ పోర్షన్లో ఉంటారు మీరు. ఎందుకంటే దేవుడు మీ గర్భం తెరుస్తాడు, మీకు ఉద్యోగం ఇస్తాడు, మీ జీవితంలో గర్భఫలం ఇస్తాడు, మీ జీవితంలో కోల్పోయినటువంటిది ఏదైనా సరే దేవుడు మళ్ళా సమకూర్పునిచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి లేనిది ఉన్నట్టు పలకండి. జాబ్ లేదా thank you Jesus job ఇచ్చినందుకు వందనాలు. పిల్లలు లేరా thank you Jesus పిల్లలు ఇచ్చినందుకు వందనాలు. మీకు ఏది లేదో అప్పుల్లో ఉన్నారా, దేవా మమ్మల్ని ఐశ్వర్యవంతులు చేసినందుకు వందనాలు, మాకు ఆర్థిక సమస్య నుంచి విడిపించినందుకు వందనాలు. ఇదే చెప్తాను నేను ఎవరికైనా, ఇదే చెప్పాను బ్రదర్. దాన్ని రెండు గంటలు కాదు, మూడు గంటలు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ట్వంటీ అవర్స్ ఫర్ డే అనమాట.
ఇరవై గంటలు ఇరవై గంటల రోజుకి
అలాగే నాలుగు నెలల నాన్ స్టాప్లో చేశారు.
అట్లా నాలుగు నెలలు
ఈ రోజున ఫలితాన్ని చూశారు. మీరు కూడా అటువంటి ఫలితం చూడాలని, దేవుడు మీకు అటువంటి సహాయం చేయాలని చెప్పి నేను నమ్ముచున్నాను. దేవుడు దీవించిన కాక. మరి బ్రదర్ కొరకు చిన్న ప్రేయర్ చేద్దామా? చక్కగా కొత్త జాబ్లో జాయిన్ అవుతూ ఉన్నారు. మరి ఇంకా మంచి భవిష్యత్తు కలిగి ఉండాలి, అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. చాలా పెద్ద ప్రణాళికలు కలిగి ఉన్నారు. చర్చెస్ నిర్మించాలని చెప్పి, దేవుని పనులు ముందుకెళ్ళాలి, సేవకులను ఎంకరేజ్ చేయాలని చెప్పి. సాతానుడు అస్సలు ఊరుకోడు ఇలాంటి పనులు చేస్తే, జాబ్ చేసుకో పర్లేదు కానీ ఇలాంటి పనులు చేస్తూ ఊరుకోనని సాతానుడు ఎప్పుడు.
నేను బండి మీద పడేసాడు నన్ను బండి వస్తుంటే.
దేవునికి స్తోత్రం. మరి ఎన్ని యాక్సిడెంట్ ఎన్నైనా కూడా ఆరోగ్యవంతంగా సజీవంగా ఉంచినందుకు దేవునికి వందనాలు. కాలు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాం అందరు కూడా. యేసయ్యా, నీ ప్రియబిడ్డ చెన్నయ్య గారిని ప్రేమించి పన్నెండు సంవత్సరాల తర్వాత మరి చక్కటి జాబ్నిచ్చినందుకు వందనాలు. In the name of Jesus, యేసు నామములో వెనక్కి తిరుగుకున్న తండ్రి, అలనాడు సౌలు గారు పౌలు గారుగా మార్చబడి మాత్రమే కాదు అద్భుతమైన పరిచర్య చేశాడు. నీ శిష్యుల కంటే గొప్ప పరిచర్య చేశాడు. యేసు నామములో చెన్నయ్య గారు జాబ్లో జాయిన్ అయ్యి ఎక్కడున్నప్పుడు అనేక మందిని ప్రభావితం చేసి మార్చి నీ వైపు నడిపించి నీ నామాన్ని మహింపరిచినట్లు, నా ప్రభావ నీ బిడ్డకు వచ్చే జీతంలో ప్రతి దశం భాగం నీ నామ మహిమార్థంగా ఉపయోగపడినట్లు, అనేక మంది సేవకులను నా ప్రభావ ఎంకరేజ్ చేయడానికి, అనేక విషయాల్లో దైవికమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి, నా ప్రభావ అన్ని విషయాల్లో నీ బిడ్డ విషయంలో గొప్ప కార్యం చేసి నీ నామానికి మహిమార్థంగా నా ప్రభావ నీ బిడ్డకు ఆశీర్వాదకరంగా మిగిలినటువంటి జీవితాన్ని జీవించడానికి కృప చూపించమని సమస్తము సమకూర్చి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం మేలుకరంగా చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.
ఎస్, పేదవాళ్ళు చాటింగ్ చేయటం. ఆమేన్. Thank you.